కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పెద్దలకు, మరి వేదిక మీద ముందున్న మీడియా మిత్రులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసినప్పటికీ వాళ్ళు ఇచ్చే మర్యాద, వాళ్ళు ఒక నాయకుడిని చూసే అంశం, దాని గురించి ఆలోచన చేసి, ఎందుకంటే అందులో కంటెస్ట్ చేసిన కాబట్టి కార్యకర్తలకు సమాధానం చెప్పుకునే బాధ్యత నా పైన ఉంది. నేను ఈ కాంగ్రెస్ పార్టీలోకి ఎందుకు చేరానో, అనుక్షణం ఎందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ దిక్కు రేవంత్ రెడ్డి వైపు చూస్తున్నానో ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులకు, పాలమూరు అసెంబ్లీ కార్యకర్తలకు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. ఆనాడు ఎప్పుడైతే అసెంబ్లీ ఎన్నికలు వచ్చినాయో భారతీయ జనతా పార్టీకి క్యాండిడేటే లేకుండే. అలాంటి సమయంలో నా కొడుకుని నేను నిలబెడతా, నా కొడుకుని నేను అభ్యర్థి చేస్తా, భారతీయ జనతా పార్టీ పేరు నిలబెడతా అని చెప్పి జితేందర్ రెడ్డి గారు స్వయంగా తన కొడుకుని ఆ టికెట్ కోసము అభ్యర్థించి నాకు ఆ టికెట్ ఇప్పించడం జరిగింది. పార్టీ కోసం పోరాడా, పార్టీ కోసం పనిచేశా, కార్యకర్తలతో కలిసి మెలిసి తిరిగా. కానీ ఈనాడు ఎవరి కోసం పార్టీ ఏ జితేందర్ రెడ్డి అయితే పార్టీ కోసము ఆలోచన చేసి ఆనాడు తన కొడుకునే దించి ఇచ్చేసిర్రో ఆ నాయకునికి, ఆ పెద్ద మనిషికి టికెట్ రానియకుండా ఎన్నో ఎన్నో చర్యలు తీసుకున్నారు. వీళ్ళ ఒక పొలిటికల్ టాక్టిక్స్, వీళ్ళ ఒక రాజకీయాలు, వీళ్ళ ఒక గ్రూపిజాలు పార్టీలో చాలా ఎక్కువైపోయింది. ఈనాడు భారతీయ జనతా పార్టీలో చెప్పుకోవడానికి నరేంద్ర మోడీ గారి పేరు చెప్పుకుంటున్నారు. ఆయన ఉండిండొచ్చు, గొప్ప మనిషి ఉండొచ్చు, గొప్ప ప్రధాని ఉండిండొచ్చు, కానీ ఈ రాష్ట్ర నాయకత్వం ఉన్నంత వరకు, ఈ యొక్క రాష్ట్ర నాయకులు ఉన్నంత వరకు భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో బాగుపడదు. కార్యకర్తలకు ఒక విజ్ఞప్తి, దయచేసి ఆలోచన చేయండి. రోజు మన కష్టాన్ని పిండుతున్నారు, రోజు మన సమయాన్ని చేస్తున్నారు, మన నల్ల గడ్డాలు తెల్లగా మారుతున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుల వల్ల మన భవిష్యత్తులు మారతలేవు, మనకు ఆ రోజులు కనిపిస్తలేవు. ఎంతసేపు దేశం ధర్మం అని అంటారు, వాటి మీద మాకు కూడా ప్రేమనే, వాటి మీద మాకు కూడా ప్రేమనే. కానీ ఇలాంటి పాలిటిక్స్ ఆడుకుంటూ, ఇలాంటి ఎవరో నాయకుడు ఎదిగిపోతున్నాడు, ఎవరో నాయకుడికి అవకాశం వస్తుంది, ఎవరో నాయకుడు బాగుపడిపోతున్నాడు అనే విధంగా వీళ్ళ ఆలోచన తీరు చూస్తుంటే రేపొద్దున భారతీయ జనతా పార్టీ 5 సంవత్సరాల తర్వాత కూడా అదే పరిస్థితి ఉండబోతుంది. ఈనాడు జితేందర్ రెడ్డి గారికి టికెట్ రానప్పటికీ స్వయాన రేవంత్ రెడ్డి గారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి బాధపడి వారి ఇంటికి రావడం జరిగింది. అయినప్పటికీ భారతీయ జనతా పార్టీ నాయకుల్లో ఒక చలనం లేదు. అరే జిత్తుభాయ్ తుమ్ కిధర్ హై, తుమ్ పహలే ఢిల్లీ చలో, మే తుమారే లియే బాత్ కరూంగా అని చెప్పి అడిగిన ఒక్క నాయకుడు లేడు. అరే వాళ్ళు వచ్చిపోయినారంట కదా మీ ఇంటికి, ఏం చేస్తున్నావు, ఎందుకు వచ్చిపోయినరు అని చెప్పి అడిగినా ఒక రాష్ట్ర నాయకుడు లేడు. ఇది భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకుల తీరు. ఈ విధంగా ఉన్నప్పుడు, పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు ఏ కార్యకర్త బాగుపడతాడో ఒకసారి మనం ఆలోచన చేయాలి.